మిత్రులారా, నేను ఒక విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. ఈ గ్రంథం చూడండి, తెలుగు బైబిల్ నిఘంటువు, తెలుగు వేదాంత సాహితీ సమితి వీరు ప్రచురణ చేసినటువంటి ఇది ఒక గ్రంథం. దీంట్లో ఇలా రాయబడింది, నూట ఎనభైవ పేజీలో ఇలా రాయబడింది. ఇక్కడ చూడండి, దేవుని యొక్క గ్రంథాలను, హీబ్రూలో ఉన్నటువంటి గ్రంథాలను గ్రీకులో తర్జుమా చేయడం జరిగింది, మార్చడం జరిగింది. మరి మార్చేటప్పుడు కూడా వీరి యొక్క విధి విధానాలు ఏంటి? ఐగుప్తు ఆచారాలు, గ్రీకు ఆచారాలు, వీరి యొక్క విధి విధానాలు ఏంటో ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ నూట ఎనభై ఒకటవ పేజీలో ఏమని రాయబడింది అంటే కనుక, వీరు హిందువుల వలెను ప్రతి విధమైన దేవతను ఆరాధించిరి. సూర్యదేవతను రా వారి దేవతలలో ముఖ్యుడు, భూదేవి గేబ్, ఆకాశ దేవత షూయోఫ్, నక్షత్రాది దేవతలు, యుద్ధ దేవతలు, విశ్వకర్మ అను దేవతల వంటి కంసాలి దేవతలను వారికి నుండెను. అదియుగాక వారు మృగములను ఆరాధించిరి. ఆయా దేవతలకు ఆయా మృగ వాహనాలు కూడా ఉండెను. ఆ ఇట్లు వారు ఎద్దులను, పిల్లులను, మొసళ్లను, చేపలను, సర్వ మృగములను ఆరాధించిరి. వారి ప్రతి దేవతకు ఒక శక్తి అంటే భార్య కూడా ఉండెను. వారికి కొడుకులు ఉండిరి. హిందువులు ఎలాగున గంగానదిని దేవతగా నెత్తురో అట్లే ఐగుప్తు వారు నైలు నదిని దేవతగా నెంచిరి. ఇలాగా రాసినటువంటి ఈ గ్రంథంలో ఒక అద్భుతమైన విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ రెండు వందల డెబ్బై మూడో పేజీలో కొత్త నిబంధన ఎలా ఏర్పడింది అనేటువంటిది రాయడం జరిగింది. పాత నిబంధనలో నుండి, యూదుల ప్రామాణిక గ్రంథాలలో నుండి, గ్రీకు వారి గ్రంథాలలో నుండి, ఆయా వారులు వ్రాసిన ఉత్తరాలలో నుండి కొన్ని వాక్యములు ఎత్తి వ్రాసెను అని చెప్పడం జరిగింది. ఇలా చూసుకుంటే గనక ఇక్కడ రెండు వందల డెబ్బై నాలుగవ పేజీలో అన్యుల గ్రంథాలలో నుంచి ఎత్తిన వాక్యములు కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. గ్రీకు కల్పనా కథలలో నుంచి కూడా ఎత్తడం, లేవనెత్తి రాయడం అనేటువంటిది జరిగింది. ఈ నిర్మాణం ఎలా ఇంకా మరి పరిపక్వం చెందింది అంటే గనక ఆరు వందల తొంభై మూడవ పేజీలో కొత్త నిబంధనను గ్రీకు భాషలో వ్రాయబడెను అని చక్కగా క్లియర్గా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ గ్రీకు భాషలో ఏ విధంగా రాశారు అంటే రెండు వందల ఇక్కడ చూస్తే కనుక ఆరు వందల తొంభై నాలుగవ పేజీలో కొత్త నిబంధనలో ఇరవై ఏడు గ్రంథాలు కలవు. వీటిలో చారిత్రక గ్రంథాలు ఐదు, పత్రికలు ఇరవై ఒకటి, ప్రవచన గ్రంథము ఒకటి ఉన్నది. అయితే కొత్త నిబంధన యొక్క అసలు ప్రతులు లేవు. ఇక్కడ క్లియర్గా గమనించండి మిత్రులారా, కొత్త నిబంధన యొక్క అసలు ప్రతులు లేవు. పదిహేనవ శతాబ్దము వరకు గ్రంథములన్నింటినీ అలన్నింటి వలె ఈ గ్రంథములను కూడా చేవ్రాతతో ప్రచురించుచు చుండిరి. ఇటీ పురాతన ప్రతులలో కొత్త నిబంధనకు మూడు వేల ఐదు వందలకు పైగా ప్రతులు కలవు. అంటే ఈ ఇరవై ఏడు పుస్తకాలే కాదండి, మూడు వేల ఐదు వందలు పుస్తకాలు ప్రతులు ఉన్నాయట. మరి ఇది ఏది అని నిజం, ఏది ఇది కరెక్ట్ అని చెప్పగలుగుతాము? దీనిని పట్టుకొని మన సహోదరులు మెస్సియానిక్స్ కానీ, జ్యూస్ మెస్సియానిక్స్ కానీ, ఇకపోతే యూదులు వేషాలు వేసుకొని యూదులు అని చెప్పుకుని యూదులు పెద్దల దగ్గర నేర్చుకుంటున్నామని చెప్పుకుని ఈ పాపిష్టి ఇంత ఇతర గ్రంథాలతో ఇతర చరిత్రలతో రాయబడినటువంటి ఈ పుస్తకాన్ని దైవ గ్రంథముగా భావించి దైవ గ్రంథమైనటువంటి తనకు తోరా దగ్గర చేర్చి నిన్ను నన్ను మోసం చేయడం వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోవాలి. వీటిలో రాయుటలో వ్రాత తప్పులు ఉండక తప్పదు. మరి మిత్రులారా, తప్పులున్నటువంటిది తప్పులతో ఉన్నటువంటి దానిని దైవ గ్రంథం అని ఎలా అంటారు? దాంట్లో ఏది తప్పో ఏది ఒప్పో అని ఎలా తెలుసుకుంటాం? ఇక అలాగనే ఇంకా ముందుకెళ్తే కనుక కొందరు అసలు ప్రతులలోని వాక్యాకరణ లేక బోధను సవరణ చేయవలనని ఉద్దేశించి కొన్ని మార్పులను చేసిరి. కానీ ఆ మార్పులు సాధారణంగా పొరపాటున కలిగినవని తెలుసుకొనవలయును. వేల కొలదిగా ఉన్న ఈ పత్రులలో కొద్దివియు గొప్పవనైన లక్ష యాభై వేల మార్పులున్నావని పండితులు లెక్కించిరి. మిత్రులారా, ఇంత భయంకరంగా లక్ష యాభై వేల తప్పులతో మార్పులతో రాసినటువంటి ఈ గ్రంథం దైవ గ్రంథం అంటామా? ఈ గ్రంథాన్ని దైవ గ్రంథం అని నువ్వు చెప్పడం వల్ల దేవుని యొక్క ప్రజలను, దేవుని యొక్క ఉద్దేశాలను వ్యతిరేకంగా ఉన్న వాళ్ళం అవుతాం. మిత్రులారా, నేను మిమ్మలను హేళన చేయాలని కాదు, కానీ ఈ సత్యాల్ని తెలుసుకోవాలని కోరుతూ ఉన్నాను.